Praise the Lord, hallelujah. పోయిన సంవత్సరము జూలై 29 అంటే 29/7/2024 సంవత్సరము, అంటే దాదాపు 5 నెలల క్రితము శ్రీమతి ప్రవళిక చెప్పిన సాక్ష్యము మీరు చూచే ఉంటారు యూట్యూబ్లో. ఆ రోజు ఆమె చెప్పిన సాక్ష్యము క్లుప్తంగా చెప్పాలంటే, పెళ్ళై 18 సంవత్సరాలైనా నాకు పిల్లలు పుట్టలేదు. చివరి ప్రయత్నంగా యేసు ప్రభువును నమ్ముకొని నేను నివసిస్తున్నది ప్రొద్దుటూరు అయినా మా పుట్టిల్లైన ఆళ్ళగడ్డలోని యేసయ్య మందిరానికి రావడము మొదలుపెట్టాను. దాదాపు 7 సంవత్సరములయ్యింది యేసయ్యను నమ్ముకొని, అయినా ఇంతవరకు నాకు పిల్లలు కలగలేదు. యేసయ్యను నమ్ముకున్న తర్వాత నా యొక్క విశ్వాసము బలపడింది. యేసయ్యే నిజమైన దేవుడని నేను గ్రహించాను. ఇంకా యేసయ్యని గురించి తెలుసుకొని యేసయ్యని గురించి ప్రకటించాలని ఇప్పుడు నాకు ఆసక్తి పెరిగింది, నాకు ఆశ పెరిగింది. ఇప్పుడు పిల్లల గురించి నాకు అంతగా ఆశ లేదు. ప్రభువైన యేసు క్రీస్తు తప్ప నాకు ఇంకా ఏమీ అక్కరలేదు అన్నటువంటి శ్రీమతి ప్రవళిక సాక్ష్యం విన్నాము 5 నెలల క్రితము. అదే ప్రవళిక 31/12/2024 అంటే డిసెంబర్ చివరి రోజు సాక్ష్యమిస్తుంది, ఇప్పుడు నేను 3 నెలల గర్భవతి అని. హల్లెలూయా, దేవుని నామానికి స్తోత్రములు. దేవుడు అద్భుత కార్యం చేశాడు. ఆయనను నమ్ముకుంటే ఎవరు కూడా సిగ్గుపడరు. ఆయనను నమ్ముకుంటే ఎవరు సిగ్గుపడరు. ఎందుకంటే ఆయన దేవుడు, ఆయన మాత్రమే దేవుడు. అంతకు మించి నేను ఇంకేమీ చెప్పక్కర్లేదు. ఇప్పుడు ప్రభువులకు సాక్ష్యము వినండి, ఆశీర్వదింపబడండి.
హల్లెలూయా. ఇక్కడికి కూడి వచ్చిన సంఘ విశ్వాసులందరికీ వందనాలు. నా పేరు ప్రవళిక. నేను ఒక హిందూ కుటుంబానికి చెందిన దానను. నాకు 18 సంవత్సరాలు అయింది పెళ్ళి, కానీ పిల్లలు లేరు. ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేశాను. సాయిబాబా పుస్తకాలు చదివేదాన్ని, ఇతరులకు కూడా చెప్పేదాన్ని, వాటిని ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని కథలు. అందుకు కార్తీక మాసాలు ఆ పుస్తకాలు చదివేదాన్ని, ఇతరులకు చెప్పేదాన్ని. నెల రోజులు కార్తీక మాసం ఉపవాసాలు చేశాను సంతానం కలగాలని. అరచేతిలో కర్పూరాలు తిప్పడము, వ్రేలు కట్ చేసి శివలింగానికి బొట్టు పెట్టడము రక్తంతో, నా రక్తంతో, అలా ఎవరు ఏది చెప్తే అది చేసేదాన్ని. ఎన్నో విగ్రహాల కొండలు తిరిగాము. 10 సంవత్సరాలు ఇంచుమించు చాలా పోరాడాము.
కానీ ఫలితం లేదు. వీటికి పూజిస్తూనే డాక్టర్లను కలిశాము. ఇంచుమించు 10 సంవత్సరాలు హాస్పిటల్లో కూడా చూపించుకున్నాను. ఆళ్లగడ్డ, నంద్యాల, కర్నూలు, బిటి సీత మేడం, హైదరాబాద్లో యశోదాలో లాప్రోస్కోపీ 2 టైమ్స్ జరిగింది నాకు. ప్రొద్దుటూరులో, కడప కూడా చూపించుకున్నాను. పెద్ద పెద్ద హాస్పిటల్లోనే. టెస్ట్ ట్యూబ్ బేబీ కూడా 2 టైమ్స్ పెట్టారు, కానీ ఫలితం లేదు. అన్నీ ఫెయిల్ అయ్యాయి. ఎగ్ డెవలప్ లేదు మా అంటున్నారు. దేవుడే సహాయం చేయాలా అన్నారు డాక్టర్స్. బుద్ధి పుట్టినట్టు ఎన్నో చేశాము. అన్యులం కదా, విగ్రహాలే దేవుడు అనుకొని ఎన్నో పూజలు వ్రతాలు చేసి ఎన్నో విధాలుగా ముందుకు నడిచాము, కానీ ఫలితం లేదు. మా అమ్మ యేసయ్య మందిరానికి రావడం జరిగింది. చిన్నక్కతో దేవుడు మాట్లాడడము, దేవుడు నాకు పాపనిస్తానని చెప్పడము, మా అమ్మ వాగ్దానం పొందుకోవడము, మా అమ్మ నన్ను కొంచెం ప్రేరేపించి రా, ఇక్కడికి రా యేసయ్య మందిరానికి, ఈయనే నిజమైన దేవుడు, మనకు సహాయం దొరుకుతుంది అని చెప్పింది. నేను అందరిలో ఈయన కూడా ఒకరే అని ఇక్కడికి వచ్చాను. నాకు నిజానికి అబద్ధానికి అప్పుడు తేడా తెలియదు. ఈయన కూడా ఒక దేవుడే అని నేను ఇక్కడికి రావడం జరిగింది. ఎప్పుడో ఒకసారే వచ్చేదాన్ని, కంటిన్యూగా అయితే నేను రాలేదు. 3 నెలలకు, 4 నెలలకు, నెలకు అట్లా వచ్చేదాన్ని. యేసయ్యను ధ్యానించడం మొదలుపెట్టాను. ఒకరోజు దేవుడు నన్ను దర్శించడము, తర్వాత నేను ఒక్కొక్క విగ్రహాన్ని విడిచిపెట్టడము జరిగింది. దేవుడు నన్ను కృంగిన వేళలో ఎంతగానో ఆదరించేవాడు. 8 సంవత్సరాలు పట్టింది నా వాగ్దానాన్ని, నా గర్భఫల వాగ్దానాన్ని పొందుకోవడానికి. ఈ 8 ఏళ్ళుగా ఎన్నో మాటలు, అవమానాలు మేము పడ్డాము. విగ్రహాలకు మొక్కారు, యేసయ్యకు మొక్కారు, ఏం జరిగింది మీకు అని చాలా మాటలు అన్నారు. కానీ మాకు విగ్రహాలలో దొరకని ఆనందం యేసయ్యలో దొరికింది. అది చెప్తే అర్థం కాదు, మమ్మల్ని ఎర్రి వాళ్ళు అనుకునేవాళ్ళు. కానీ ఆ ప్రేమ యేసయ్యలో ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది.
హల్లెలూయా. మేము దేవుని కృపలో ముందుకు నడుస్తూ ఉన్నాము. ఇది దేవుని గొప్పదనమే. మేము ఏ రోజు ఎన్నికి తిరగలేదు అంటే అది దేవుని గొప్పదనమే. ఎవరైనా 2 సంవత్సరాలు చూస్తారు, 3 సంవత్సరాలు చూస్తారు, మీరేమో అట్లనే వెళ్తున్నారే, ఏం జరుగుతుందని అన్నారు. కానీ మాకు యేసయ్య కావాలని మేము ముందుకెళ్ళాము. ఏది జరిగినా మా జీవితంలో మాకు యేసయ్య ఉంటే చాలు అనుకున్నాము. యేసయ్య అయితే ఏ రోజు మమ్మల్ని సిగ్గుపరచలేదు. దైవజనులకు చెప్పినట్లు అని డిసెంబర్ కార్యం జరుగుతుంది అన్నాడు. 2024 డిసెంబర్ 5న డాక్టర్ల సమక్షంలో నిర్ధారణ అయింది నాకు 2 నెలలు అని. హల్లెలూయా. నేను 3వ నెల సాక్ష్యం పంచుకుంటున్నాను మీతో. నాకు గర్భసంచి ఎంతో ప్రాబ్లంగా ఉన్నది, దేవుడు దాన్ని సరిచేసినాడు. స్టెప్ బై స్టెప్ అన్ని విధాలుగా నన్ను చూసుకుంటూ, నాకు రెగ్యులర్గా పీరియడ్స్ కూడా రాకుంటే దాన్ని బ్యాలెన్స్ చేస్తూ దేవుడు నన్ను ముందుకు నడిపించాడు. ఎంతో కృంగిన వేళలో దేవుడు వాక్య రూపంలో కానీ, దర్శనాల రూపంలో కానీ, ఎవరన్నా మాటలు మాట్లాడేటప్పుడు వాళ్ళ రూపంలో ఏదో ఒక ఆదరణ, దేవుడే మాట్లాడుతున్నాడేమో వీళ్ళ రూపంలో వచ్చి అని ఒక మనసుకు ఆదరణ. అయితే అందరూ నాకు ఇది ఒక సమస్యగా భావించారు. నాకైతే కొన్ని రోజులకు అర్థమైంది, ఇది నాకు ఒక సమస్య కాదు, యేసయ్య దగ్గరికి చేరుకోవడానికి నాకు ఒక వరం అని. హల్లెలూయా. ఇదే సమస్య నా జీవితంలో లేకుంటే నేను యేసయ్యను ఎరిగేదాన్ని కాదు. సృష్టికర్త అయిన నిజమైన దేవుణ్ణి నేను ఎరిగినాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యేసయ్య మందిరం అన్యజనుల కోసం కట్టబడింది. నాలాంటి అన్యజనులు ఎంతోమంది ఈ మందిరానికి రావాలి. ఆయన మా కోసం చేయి, అన్యజనుల కోసం చేయి చాచి ఉన్నాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం ఉంటుంది. నాలాంటి వాళ్ళు ఎంతోమంది బాగుపడాలి. దేవుడు అందరికీ సహాయం చేస్తారు. దేవుని కృప అందరి మీద ఉంది. చిన్నక్క నా కోసం ఎర్లీ మార్నింగ్ ప్రార్థన చేసేది. ఇందును బట్టి దేవునికే స్తోత్రం. పాస్టర్మ గారు నా కోసం చాలా ప్రార్థన చేసేవారు, ఎంతో ధైర్యం చెప్పేవారు. ఇందును బట్టి దేవుని నామానికే స్తోత్రం. పెద్దక్క, చిన్నన్న వాళ్ళు, అన్న వాళ్ళు చాలా నా కోసం చాలా ప్రార్థనలు చేసేవారు. మంచి ప్రార్థనా పరులను ఈ యేసయ్య మందిరానికి దేవుడు ఇచ్చినందుకు ఇందును బట్టి దేవునికే స్తోత్రం. హల్లెలూయా. ఈ చిన్న సాక్ష్యం దేవుడి కోసం. హల్లెలూయా. ఆమేన్.